Hello friends, welcome to PRR all ఇన్ఫోకి స్వాగతం. తెలంగాణకు హైదరాబాదు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. వచ్చే 3 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షము కురిసే ఛాన్స్ ఉందని అధికారులు వెల్లడించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వర్షాలు కురుస్తున్నాయన్నారు. ఈ విషయాల గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మనము టాపిక్ని చూసినట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని హైదరాబాదు వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇదే అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రాగల 24 గంటలలో ఈశాన్య మధ్యప్రదేశ్ మీదుగా వెళ్లే అవకాశం ఉందని స్పష్టం చేసింది. అల్పపీడన ప్రభావంతో వచ్చే 3 రోజులు తెలంగాణ వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. ఈరోజు జయశంకర్, భూపాలపల్లి, కరీంనగర్, కామారెడ్డి, పెద్దపల్లి, ములుగు, ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, సంగారెడ్డి, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. రాత్రి నుంచి మొదలై ముసురు కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎగువన ఉన్న మహారాష్ట్ర నుంచి వస్తున్న వరదతో స్వర్ణ ప్రాజెక్టు రెండవ గేటు, గడ్డెన్నవాగు ప్రాజెక్టు ఒక గేటును ఎత్తిన అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. నక్కలవాడ, బోల్తుకండ్రే వాగు, కోటవాగులు పొంగి పొర్లుతున్నాయి. దీనితో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇక ఏపీలోని కోస్తా జిల్లాలలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అల్పపీడన ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో ఓ మోతాదు నుంచి విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఏపీలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వచ్చే 3 రోజులలో గుంటూరు, బాపట్ల, పార్వతీపురము, శ్రీకాకుళం, అల్లూరి, ఏలూరు, కృష్ణా జిల్లాలలో భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందని అమరావతి వాతావరణ కేంద్రము ప్రకటించింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching videos.